Tulasi news కు స్వాగతం. పెహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన కావలికి చెందిన మధుసూదన్ కుటుంబాన్ని సినీ హీరో మంచు విష్ణు పరామర్శించారు. మధుసూదన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మధుసూదన్ భార్య కామాక్షి పిల్లలతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. ఉగ్రదాడులు హేయమైన చర్య అని మంచు విష్ణు అన్నారు. మా అమ్మ వాళ్ల ఊరు నెల్లూరు, అందుకే ఇక్కడకు వచ్చి వారిని పరామర్శించానన్నారు. మధుసూదన్ కుటుంబానికి మేము ఎల్లవేళలా అండగా ఉంటాము అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మంచు విష్ణు మృతుని కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
నేను మాట్లాడేది ఏం లేదు. నేను మాట్లాడేది ఏం లేదు. మీరందరూ వచ్చిన దానికి thanks. తప్పుగా అనుకోకండి. నేను మాట్లాడేది ఏం లేదు.
గలబా చేయబాకండి, ఒక్క నిమిషం. సార్ చెప్పేది వినండి, గలబా చేయబాకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఈయనే మాట్లాడారు సార్, ఈయన నా తరపున నేను మాట్లాడతారు.
సార్, ఏం కావాలని మేము సాయం చేస్తాం. ఆ ఒక్క మాట చెప్పండి సార్. వాళ్ళందరూ సార్, సార్, మీరు చెప్పిన మాట ఒక్క మాట చెప్పండి సార్.
ఈయన నెల్లూరు మా అమ్మూరు వచ్చాను. మన వాళ్ళకి నేను మాట్లాడాల్సింది మాట్లాడాను. తప్పుగా అర్థం చేసుకోకండి. నేను వాళ్ళు మాట్లాడుకుంది మా ఇద్దరి మధ్యనే ఉండండి.